జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వీణవంకలో టీసాట్ మరియు ప్రధానోపాధ్యాయుల సంఘ ఆధ్వర్యంలో క్విజ్, వ్యాసరచన, ఉపన్యాస పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలను మండల స్థాయిలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలకు విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ పోటీలలో క్విజ్ మొదటి 10 స్థానాలలో నిలిచిన వారికి, వ్యాసరచన మరియు ఉపన్యాస పోటీలలో ప్రథమ, ద్వితీయ స్థానాలు నిలిచిన వారికి సర్టిఫికేట్ మరియు మొదటి స్థానంలో నిలిచిన వారికి బహుమతి ప్రదానం చేయడం జరిగింది. పోటీలకు మొదటి స్థానంలో నిలిచిన వారికి జిల్లా స్థాయిలో అవకాశం కలదు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారిణి ఎస్ శోభారాణి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు పులి అశోక్ రెడ్డి, జడ్జిగా మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ మోయిస్ బేగ్ గారు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.